హాయ్ అండి, welcome back to my channel Abkcreations. ఈరోజు వీడియోలో అయ్యప్ప స్వామి పూర్తి కథ గురించి, అయ్యప్ప స్వామి మహిమ గురించి తెలుసుకుందాం. అయ్యప్ప స్వామి వారి చరిత్ర. కలియుగంలో ధర్మం ఒంటిపాదంపై నడుస్తూ ఉంటుంది. ఆ ధర్మాన్ని కాపాడేందుకు హరిహరుల కలయికతో అయ్యప్ప స్వామి వారు ఉద్భవిస్తారు. బాలుడైన అయ్యప్ప స్వామి వారిని హరిహరులు పంబా నదీ తీరం దగ్గర వదిలి వెళ్ళిపోతారు. ముగ్ధ మనోహరమైన ముఖవర్చస్సుతో ఒక దట్టమైన అడవిలో పడుకుని ఆ పిల్లవాడు ఆడుతూ నవ్వుతూ ఉంటాడు. ఆ బాలుని మెడలో ఒక సువర్ణ కంట కట్టబడి మెల్లగా మ్రోగుతూ దేదీప్యమానంగా వెలిగిపోతూ కనిపిస్తూ ఉంటుంది. ఆ సువర్ణ గంట పేరు మణి. అది కంఠాన ధరించి ఉంది కాబట్టి ఆయనకి మణికంఠ అన్న పేరు వచ్చిందని చెప్తుంటారు. అంత దట్టమైన అడవిలో ఉన్న చిన్న పిల్లవాడిని కాపాడడం కోసము అడవి పులులు అయ్యప్ప స్వామి చుట్టూరా చేరి రక్షణగా ఉంటాయి. అయితే ఒకనాడు పందల దేశానికి చెందిన రాజు రాజశేఖరుడు అదే అడవికి వేటకని వచ్చి తిరిగి వెళ్తూ ఉన్నప్పుడు ఒక చిన్న పిల్లవాడి ఏడుపు శబ్దం వినిపిస్తుంది. దాంతో అయ్యప్ప స్వామిని చూసిన రాజశేఖరుడు చాలా సంతోషపడతాడు. ఎందుకు అంటే తనకు ఎప్పటి నుంచో పిల్లలు లేరు కాబట్టి. కానీ అలా అడవి మధ్యలో కనిపించిన పిల్లవాడిని తను తీసుకెళ్లి పెంచడం మంచిదా కాదా అని తను ఆలోచిస్తూ ఉంటాడు. సరిగ్గా అప్పుడే ఒక సాధువు వచ్చి, ఈ పిల్లవాడి పేరు మణికంఠుడు, ఇతను నీ వంశానికి ఎంతో కీర్తి ప్రతిష్టలు తీసుకువస్తాడు, కాబట్టి ఈ పిల్లవాడిని తీసుకెళ్లి పెంచుకో. ఇతనికి 12 సంవత్సరాలు నిండిన తర్వాత ఇతను ఎవరు అనేది నీకే తెలుస్తుంది అని చెప్పటంతో రాజు చాలా సంతోషించి మణికంఠుని తీసుకుని తన రథం ఎక్కి రాజ్యం వైపుగా బయలుదేరాడు. మణికంఠుడిని తీసుకుని రాజశేఖరుడు తన రాజ్యానికి వచ్చాడు. అయితే రాజశేఖరుడిని భార్య రాజు చేతిలో ఉన్న చిన్న పిల్లవాడిని చూసి ఆశ్చర్యంతో రాజు దగ్గరకు వెళ్తుంది. దాంతో రాజు జరిగిన విషయం అంతా రాణికి చెప్తాడు. అప్పుడు రాణి మణికంఠుని తీసుకుని తన ప్రజలందరికీ పరిచయం చేస్తుంది. అయ్యప్ప స్వామి వచ్చిన వేళా విశేషంతో రాజ్యమంతా సిరి సంపదలతో వర్ధిల్లుతూ ఉంటుంది. వర్షాలు బాగా పడి పంటలు మంచిగా పండుతాయి. అలా రోజులు గడుస్తూ ఉన్న కొద్దీ రాజుకి రాణికి మణికంఠుడి మీద ప్రేమ పెరుగుతూ ఉంటుంది. కొన్ని రోజులకి రాణి గర్భవతి అయ్యి ఒక కొడుకు పుడతాడు. ఆ కొడుకు పేరు రాజరాజుడు. అయితే వాళ్ళకి సొంత కొడుకు పుట్టినా సరే మణికంఠుడి మీద ప్రేమ ఎక్కువగా ఉంటుంది. మణికంఠుడు విద్యాభ్యాసం చేయడం కోసం ఒక గురుకులానికి పంపిస్తారు. ఆ గురుకులంలో మణికంఠుడు పురాణాలు, వేదాలు చదివి అస్త్రశాస్త్రాలను నేర్చుకుంటాడు. మణికంఠుడి గురువు ఇతను సామాన్య మనిషి కాదు, దైవ స్వరూపుడు అని అర్థం చేసుకుంటాడు. కానీ అది ఎప్పుడూ బయటికి చూపించడు. 2 సంవత్సరాలలోనే మణికంఠుడు గురువు దగ్గర అన్ని విద్యలను నేర్చుకుని గురుదక్షిణగా ఏమి ఇవ్వాలో అని అడుగుతాడు. అయితే ఆ గురువుకి ఉన్న కొడుకు చిన్నప్పటి నుంచే గుడ్డివాడు, ఇంకా మూగవాడు కూడా. దాంతో గురువుగారు అయ్యప్ప స్వామిని తన కొడుకుకి చూపుని ఇంకా మాటల్ని కూడా ఇవ్వమని కోరుకుంటాడు. అప్పుడు అయ్యప్ప స్వామి తన గురువు కొడుకును పిలిపించి చూపుని ఇంకా మాటల్ని ప్రసాదిస్తాడు. కానీ ఈ విషయం బయట ఎవరికీ చెప్పొద్దని మాట తీసుకుని గురుకులం నుంచి బయలుదేరుతాడు. రాజ్యంకి తిరిగి వచ్చిన మణికంఠుడిని చూసి రాజు చాలా సంతోషించి వెంటనే మణికంఠుడిని రాజుగా పట్టాభిషేకం చేద్దామని నిర్ణయించుకుంటాడు. అదే రోజు రాత్రి రాజు రాణితో ఈ విషయం చెప్తాడు. అప్పుడు రాణి చాలా సంతోషపడి వచ్చే వారమే మణికంఠుడికి పట్టాభిషేకం చేద్దాము అని మాట్లాడుకుంటారు. కానీ మరుసటి రోజు రాజు దర్బార్లో ఉండే మంత్రి రాజు దగ్గరకు వచ్చి, ఏంటి రాజా, నీ సొంత కొడుకు ఉండగా ఎక్కడో దొరికిన వాడిని నువ్వు రాజుగా చేస్తాను అంటావేంటి? ఇది రాజ్యానికి శ్రేయస్కరం కాదు. కాబట్టి ఇలాంటి ఆలోచనను మానుకొని మణికంఠుణ్ణి వెంటనే రాజ్యం నుంచి బహిష్కరించు అని చెప్తాడు. అప్పుడు రాజు, ఏం మంత్రి, రాజువు నువ్వా నేనా? నాకు తెలుసు ఎవరిని రాజును చేయాలో ఎవరిని బహిష్కరించాలో. మర్యాదగా వచ్చిన దారినే తిరిగి వెళ్ళిపో, లేదా నిన్నే రాజ బహిష్కరణ చేస్తాను అని కోపంగా ఆ వచ్చిన దీవాన్ని తిరిగి పంపించేస్తాడు. దాంతో ఆ మంత్రి తిరిగి వెళ్తూ, ఒకవేళ మణికంఠుడు గనక రాజు అయితే నా ఆటలు ఇంకా సాగవని, కాబట్టి ఎలాగైనా సరే ఈ పట్టాభిషేకంని ఆపాలి అని రాణి దగ్గరికి వెళ్తాడు. అప్పటికే రాణి తన సొంత కొడుకుతో ఆడుకుంటూ ఉంటుంది. అది చూసిన మంత్రి రాణితో, మాత, మీ కొడుకుతో ఆడుకుంటున్నారా? సరే, ఇప్పుడే ఆడుకోండి, ఎలాగో ఇంకా ఎక్కువ రోజులు మీ కొడుకు మీతో ఉండడు అని అంటాడు. దానికి ఆశ్చర్యపోయిన రాణి, ఏమంటున్నావు దివాన్ అని అడుగుతుంది. అప్పుడు ఆ మంత్రి, మరి లేకపోతే ఏంటి మాత, మీ సొంత కొడుకు మీ రక్తం పంచుకొని పుట్టిన పిల్లవాడు కాదని ఎక్కడో అడవిలో దొరికిన వాడిని తీసుకువచ్చి రాజును చేస్తారా? వాడి కులం ఏంటో కూడా మనకి తెలియదు. ఒకవేళ వాడు శత్రువు కొడుకు అయితే ఏం చేస్తారు? వాడిని గనక మీరు రాజును చేస్తే మరుసటి రోజే మిమ్మల్ని మీ కొడుకుని రాజ్యం నుంచి తోలేస్తాడు. అయినా మీ సొంత కొడుకు ఉండగా ఎక్కడో దొరికిన వాడిని రాజును చేయాల్సిన అవసరం ఏంటి అని లేనిపోని విషయాల్ని రాణి మనసులోకి ఎక్కిస్తాడు ఆ మంత్రి. ఇదంతా విన్న రాణి పుత్రుడిపైన వ్యామోహంతో ఆలోచించడం మొదలు పెడుతుంది. అలా ఆ రాణి ఇంకా మంత్రి ఒకటయ్యి మణికంఠుడిని చంపేయడం కోసం వ్యూహం పన్నుతారు. వాళ్ళ వ్యూహం ప్రకారము ఆ మంత్రి వెళ్ళి ఒక మంత్రగాన్ని తీసుకువచ్చి మణికంఠుడి పైన క్షుద్రప్రయోగం చేపిస్తారు. దాంతో మణికంఠుడు అనారోగ్యంతో మంచాన పడతాడు. మణికంఠుడు దైవ స్వరూపుడే అయినా మహిషిని సంహరించాలి అంటే 12 సంవత్సరాల పాటు సాధారణ మానవుడు లాగా ఉండి ఎలాంటి మహిమలు ఉపయోగించకూడదు. కాబట్టి మణికంఠుడు ఆరోగ్యం రోజురోజుకి క్షీణిస్తూ చావుకి దగ్గరగా వెళ్తాడు. ఆ సమయంలో ధన్వంతరి ఒక వైద్యుడి రూపంలో వీళ్ళ ఆస్థానంలోకి వచ్చి అయ్యప్ప స్వామిని కాపాడతాడు. అలా మంత్రి వేసిన మొదటి పథకం విఫలమవుతుంది. దాంతో మణికంఠుడిని ఎలాగైనా సరే చంపాలి అని మంత్రి చాలా ప్రయత్నిస్తూ ఉంటాడు. కానీ రాజు మాత్రం మణికంఠుణ్ణి విడిచిపెట్టి ఒక్క నిమిషం కూడా దూరంగా వెళ్ళడు. రాజు పక్కనే ఉంటే మంత్రి ఏమీ చేయలేడు. కాబట్టి ఒక ముఖ్యమైన పని ఉంది, దానికి రాజు ఖచ్చితంగా వెళ్ళాలి అని మంత్రి ఆ రాజుకి అబద్ధం చెప్పి మణికంఠుడి నుంచి దూరంగా పంపించేస్తాడు. అలా రాజు దూరంగా వెళ్ళగానే మంత్రి మణికంఠుడు తినే అన్నంలో విషం కలిపి తినిపిస్తాడు. రెండవసారి మణికంఠుడు చనిపోబోతుంటే శివుడు అయ్యప్ప స్వామి శరీరంలో ఉన్న విషాన్ని తీసుకుని మణికంఠుడిని బ్రతికిస్తాడు. ఇలా రెండుసార్లు చేసిన పథకాలు విఫలం అవ్వడంతో మంత్రి తను స్వయంగా ఇంకా ఏమీ చేయలేడు అని అర్థం చేసుకుని రాణి దగ్గరకు వెళ్ళి, మాత, ఆ అయ్యప్పను ఈ రాజ్యంలో ఉన్నంత వరకు మనం ఏమీ చేయలేము. కాబట్టి ఒకే ఒక్క దారి ఉన్నది. మీరు తలనొప్పి అని చెప్పి పడుకొని ఎలాంటి వైద్యం చేసినా మీకు తగ్గలేదు అని చెప్పండి. మిగిలిన కథ నేను చూసుకుంటాను అని అంటాడు. దానికి సరే అని రాణి తలనొప్పి నాటకం మొదలు పెడుతుంది. ఈ విషయం తెలియక రాజు ఎంతోమంది వైద్యుల్ని పిలిపిస్తాడు. కానీ ఎంతమంది వైద్యం చేసినా రాణికి తలనొప్పి తగ్గట్లేదు అనే చెప్తుంది. అప్పుడు మంత్రి ఒక మంత్రగాన్ని పిలిపించి రాణికి నయం అవ్వాలి అంటే అడవి నుంచి పులిపాలు తెస్తేనే నయం అవుతుంది, లేకపోతే రాణి త్వరలోనే చనిపోతుంది అని చెప్పిస్తాడు. దాంతో రాజు అడవికి వెళ్ళి పులి యొక్క పాలు తెచ్చిన వాళ్ళకి తన అర్ధరాజ్యం ఇస్తానని ప్రకటిస్తాడు. ఎంతోమంది వీరులు వెళ్ళి ప్రయత్నిస్తారు. కానీ అలా అడవిలోకి వెళ్ళిన వాళ్ళు ఎవ్వరు కూడా తిరిగి రాలేదు. దాంతో రాజు ఇంకా తన రాణి చనిపోతుంది అని నిర్ణయించుకుని ఏడుస్తూ ఉంటాడు. ఆ సమయంలో మణికంఠుడు నేను వెళ్ళి పులిపాలు తెస్తాను అని చెప్తాడు. కానీ రాజు అంత చిన్న పిల్లవాడిని అడవికి పంపించడానికి అస్సలు ఒప్పుకోడు. కానీ మణికంఠుడు బ్రతిమిలాడడంతో రాజు సరే అని ఒప్పుకుంటాడు. అయ్యప్ప స్వామి తన దారిలో ఉపయోగపడతాయి అని ఒక మూటలో నెయ్యి, బెల్లం, బియ్యం ఇంకా కొబ్బరి కట్టుకొని బయలుదేరుతాడు. ఈ ముడి సరుకులతో పాటు పూజా సామాగ్రిని ఇరుముడి కింద కట్టి అయ్యప్ప మాల వేసిన స్వాములు శబరిమలకు వెళ్తున్నప్పుడు తీసుకువెళ్లి మణికంఠుడికి సమర్పిస్తారు. సరే, అంత దట్టమైన అడవిలో అయ్యప్ప స్వామి తన మూటను పట్టుకొని నడుస్తూ ఉంటాడు. అంతలో దూరంగా ఉన్న ఒక దట్టమైన పొదల నుంచి ఒక బందిపోటు అయ్యప్ప స్వామి ముందుకు వచ్చి నించుంటాడు. ఆ బందిపోటు అయ్యప్ప స్వామిని దోచుకోవడానికే వస్తాడు. కానీ మణికంఠుడిని చూడగానే తన స్వభావం మారిపోయి అయ్యప్పతో, నిన్ను చూస్తేనే ఎవరో దైవ స్వరూపము అని అర్థమవుతుంది, నేను కూడా నీతో పాటే వస్తాను అని అంటాడు. కానీ అయ్యప్ప త్వరలోనే నన్ను దర్శించుకోవడానికి లక్షల్లో భక్తులు వస్తారు, వాళ్ళకి ఈ అడవిలో ఉన్నంత వరకు వాళ్ళ రక్షణ బాధ్యత నీదే కాబట్టి నువ్వు ఇక్కడే ఉండి వాళ్ళని కాపాడుతూ ఉండు అని బందిపోటుని ఆశీర్వదించి అయ్యప్ప స్వామి తిరిగి నడుచుకుంటూ వెళ్ళిపోతాడు. ఆ దారిలో కనిపించిన బందిపోటే వావరస్వామి. అలా తన దారిలో వెళ్తున్న అయ్యప్ప స్వామికి మహిషి అనే రాక్షసి ఎదురుపడుతుంది. ధర్మాన్ని స్థాపించడం కోసం అయ్యప్ప స్వామి మహిషితో యుద్ధం మొదలు పెడతాడు. ఆ భయంకరమైన యుద్ధం కొన్ని రోజుల పాటు సాగుతుంది. ఆఖరికి ఆ మహిషిని అయ్యప్ప స్వామి సంహరించి అక్కడే రుద్రతాండవం చేస్తాడు. అక్కడ చనిపోయిన మహిషి శరీరం నుంచి ఒక దేవకన్య జన్మిస్తుంది. తనే మాలికాపు రత్తమ్మ. తను అయ్యప్ప స్వామి వీరత్వానికి మెచ్చి అయ్యప్ప స్వామిని ఎలాగైనా వివాహం చేసుకోవాలని ఆశపడుతుంది. కానీ అందుకు అయ్యప్ప స్వామి మాత్రం ఒప్పుకోడు. దాంతో ఎలాగైనా సరే అయ్యప్ప స్వామినే వివాహం చేసుకుంటాను అని మారం చేయడంతో అయ్యప్ప స్వామి ఒక షరతు పెడతాడు. ఎప్పుడైతే అయ్యప్ప స్వామి దగ్గరికి కన్యాస్వాములు రారో, అంటే మొదటిసారి మాల వేసిన వాళ్ళు రారో, ఆ రోజే తనని వివాహం చేసుకుంటాను అని మాట ఇస్తాడు. అందుకనే అయ్యప్ప స్వామి మాల వేసుకున్న కన్యస్వాములు ముందుగా మాలికాపు రత్తమ్మ దగ్గరికి వెళ్తారు. అలా మాలికాపు రత్తమ్మ అయ్యప్ప స్వామిని వివాహం చేసుకోవడానికి ఇప్పటికీ అదే ప్రదేశంలో ఎదురు చూస్తూ ఉన్నది. మహిషి సంహారం తర్వాత దేవతలందరూ అయ్యప్ప స్వామి దగ్గరకు వచ్చి ఆశీర్వదిస్తారు. కానీ అయ్యప్ప స్వామికి తన రాజ్యంలో ఎదురు చూస్తూ ఉన్న రాజు దగ్గరకు తిరిగి వెళ్లాల్సిన సమయం వచ్చింది. అప్పుడు ఇంద్రుడు ఒక ఆడపులిగా మారి మిగిలిన దేవతలు పులి పిల్లలుగా మారి మణికంఠుడిని తన భుజాన ఎక్కించుకొని మణికంఠుడి రాజ్యానికి తీసుకువెళ్తారు. అలా పులి మీద సవారీ చేస్తూ వస్తున్న మణికంఠుడిని చూసి రాజ్యంలో ప్రజలందరూ ఆశ్చర్యపోతారు. అప్పటికి సరిగ్గా అయ్యప్ప స్వామికి 12 సంవత్సరాలు నిండుతాయి. రాజు దగ్గరికి వెళ్ళిన అయ్యప్ప స్వామి పులిపాలు కావాలా అని అడుగుతాడు. కానీ రాజు ఏడుస్తూ అయ్యప్ప స్వామి కాళ్ళ మీద పడి, నువ్వు అడవికి వెళ్ళిన మరుసటి రోజే రాణికి తలనొప్పి తగ్గిపోయిందట అని చెప్పి ఇదంతా రాణి చేసిన కుట్ర అయి ఉంటుంది అని గ్రహించి బాధపడుతూ ఉంటాడు. ఇంతలో అయ్యప్ప స్వామి రాజశేఖరుడికి దొరికినప్పుడు వచ్చిన సాధువు మళ్ళీ ఇప్పుడు ఆ రాజు దగ్గరకు వచ్చి అయ్యప్ప స్వామి ఎవరు అనేది చెప్తాడు. అప్పుడు అయ్యప్ప స్వామి, నేను పుట్టిందే మహిషిని సంహరించడం కోసం కాబట్టి ఇక్కడ నా పని అయిపోయింది, నేను తిరిగి దేవలోకంలోకి వెళ్ళిపోవాలి అని చెప్పి అడవిలోకి ఒక బాణాన్ని వేస్తాడు. ఆ బాణం పడిన చోట శబరిమల, అక్కడ నాకు ఆలయాన్ని నిర్మించండి, నేను అక్కడ విగ్రహ రూపంలో ఉండి భక్తులకు దర్శనం ఇస్తాను అని చెప్పి అదృశ్యం అయిపోతాడు. అలా శివుడికి కొడుకుగా జన్మించి మహిషి అనే రాక్షసిని చంపి ఈ భూమి మీద ధర్మాన్ని నాలుగు కాళ్ళ మీద నిలబెట్టిన స్వామి ధర్మశాస్త అయిన అయ్యప్ప స్వామి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి శరణమే స్వామి అయ్యప్ప అని ఒక కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.